నిన్న శ్రీరామనవమి సందర్భంగా రామ్ చరణ్ మూవీకి సంబంధించి ఒక ఫస్ట్ షాట్ గ్లిమ్స్ అని చెప్పి ఒక చిన్న క్లిప్ రిలీజ్ చేశారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
విధ్వంసం సృష్టించింది ఆల్రెడీ. ఆల్రెడీ అన్ని రికార్డులను బద్దలు కొట్టింది. ఆల్రెడీ పుష్ప ఫస్ట్ గ్లిమ్స్ ని, దేవరా గ్లిమ్స్ ని రెండింటిని కూడా షేక్ చేసింది, ఆల్రెడీ దాటేసింది. అంతమంది ఆదరించినారు అంటే కారణం, ఏకైక కారణం ఊర్ర మాస్ లుక్. నిజంగా చెప్పాలంటే ఆ ముక్కు పోగు గాని, ఆ చెవులు కడియాలు గాని అవన్నీ చూస్తుంటే ఒక మాస్ హీరో, ఒక మాస్ లో అదే మాస్ వాతావరణంలో పెరిగిన వ్యక్తి ఎలా ఉంటాడో అది బాగా చూపించారు. అదే కాకుండా ఒక డైలాగ్ కూడా, ఆ మాస్ వ్యక్తి ఆలోచన విధానం ఎలా ఉంటది అంటే, ఒకటి కింద ఏదో ఎవరి కిందో బతికేయడానికి, ఏదోలా బతికేయడానికి ఎంత పెద్ద బతుకు అవసరమా, మనం నేల మీదకి వచ్చింది మనం అనుకున్న చేయనీకే, మళ్ళీ పుడతామా ఏంటి? ఆ డైలాగ్ ఎంత ఎంత మీనింగ్ఫుల్ ఉందంటే కొంతమందిని కదిలిస్తుంది నాకు తెలిసి ఈ డైలాగ్. చాలా మందిని కూడా కొద్దిగా ఎక్కడో చోటన ఏదోలా బతికేద్దాం అనుకుని ఏదో సాక్రిఫైస్ అయిపోయి లైఫ్ ని సాక్రిఫైస్ చేసి బతికేస్తారు చూడు, వాళ్ళకి తగులుతుంది ఖచ్చితంగా ఈ డైలాగ్. ఏంట్రా నిజమే కదా అన్న చెప్పింది, నిజమే కదా అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ అవుతుంది, అవునా కదా? ఇది చాలా మందికి కనెక్టింగ్ అవుద్ది. కానీ అప్పటికప్పుడు వదిలేసి అయితే బయటికి రాలేం, కానీ దీనికంటికి ఆచరించడానికి అయితే ట్రై చేస్తారు ఖచ్చితంగా.
మనం బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది అంటే అక్కడ ఉన్న సీన్ సిచ్యువేషన్ కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది మ్యాచ్ అయిందా, మాస్ అనిపిస్తుందా?
నిజంగా బాగా మామూలుగా లేదు. అయ్యా అక్కడ కొట్టింది ఎవరయ్యా? ఏఆర్ రెహమాన్ గారు. ఏఆర్ రెహమాన్ గారు కొడితే ఇంకా ఆలోచించాలా చెప్పు. అసలు ఎటువంటి రికార్డులైనా బద్దలు కొట్టే ఏకైక మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్. ఏఆర్ రెహమాన్ కొట్టిన మ్యూజిక్ ఇవాళ కొడితే రేపొద్దున తరాలకు కూడా అది చాలా వినసొంపుగా ఉంటది. అటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి కొట్టగలిగే ఏకైక సత్తా ఉన్న ఫస్ట్ ఆస్కార్ గ్రహీత డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్. ఆయన మ్యూజిక్ అసలు మన పేరు పెడితే సరిపో.
నా ఇప్పుడు ఆయన లాస్ట్ గ్లిమ్సమ్ షాట్ లో బ్యాట్ నేలకు గుద్ది కూడా మళ్ళీ ఆయన బ్యాటింగ్ చేస్తారు. ఆ షాట్ అనేది ప్రత్యేకించి కూడా క్లిప్ కట్ చేసి వైరల్ చేస్తున్నారు అని అంటే ఎలా ఉందనిపిస్తుంది మీకు?
చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఆ షాట్ ని హైలీ ఇంపాసిబుల్, ఒక త్రోయింగ్ బాల్ ని అంత టైం తీసుకుని కొట్టడం అంటే అది విత్ ఇన్ సెకండ్స్ లో జరుగుద్ది. స్లో మోషన్ మీద అది ఏదో పెద్ద టైం టేకెన్ ప్రాసెస్ అనుకుంటున్నారు చాలా మంది. అదేం కాదు, అది యాక్చువల్ గా పల్లెటూరు వాతావరణంలో బ్యాట్ కదులుతూ ఉంటది, మీరు గమనించారు లేదు. దానికి బ్యాండేజ్ లేస్తాం, దాని కింద కొడితే కొంచెం టైట్ అవుద్ది అన్నమాట. ఆ టైప్ ఆఫ్ షాట్ ఏమన్నా బుచ్చిబాబు ప్లాన్ చేశాడా ఏంటనేది నా డౌట్. ఇంకోటి ఏంటంటే షాట్ కొట్టలేమనేది చాలా తప్పు, ట్రై చేస్తే కొట్టగలం, అది పెద్ద ఇదేం కాదు. బాల్ స్టార్టింగ్ ముందే ఇతను సరి చేసుకుని దానికి ప్రిపేర్ అయిపోతాడు బాల్ కొట్టడానికి అన్నట్టుగా కూడా చెయ్యొచ్చు. అది చేస్తారు కూడా నాకు తెలిసి ఐపీఎల్ సీజన్ లో ఎవరైనా ట్రై చేస్తే బాగుండని నేను కూడా ఎదురు చూస్తున్నా.
అన్నప్పుడు ఫైనల్ గా చూసుకుంటే గ్లిమ్సమ్ అనేది ఈ విజువలైజేషన్ కానీ మొత్తం ఓవరాల్ గా ఆ క్లిప్ అనేది మొత్తం కూడా పుష్పాన్ని కాపీ చేశారు, దసరాని కాపీ చేశారు అని చెప్పి చాలా మంది నెటిజన్లు పెడుతున్నారు. నీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
ఏదన్నా ఒక మాస్ లుక్ తో ఎవరైనా హీరో తీశాడనుకో, మీరు ఇమేజిన్ చేసుకుంటారు, మీ మాటికి మీరు మాట్లాడేసుకుంటారు. ఏంటంటే నేను ఇప్పుడు సపోజ్ ఎవరిలాగన్నా బాడీ సేమ్ ఉంటుంది చూడండి, బాడీ డబల్ అంటారు చూడండి. అలాగే ఏదన్నా ఒక లుక్ డబల్ వచ్చింది అనుకో, ఖచ్చితంగా ఇది మా వాడు లుక్కే, ఇక్కడ కాపీ చేసాడు బుచ్చిబాబు, అదంతా కూడా బుల్షిట్. నన్ను అడిగితే ఒక లుక్ ని ఎందుకు కాపీ చేయాలి? ఆయన క్యారెక్టర్ తగ్గ లుక్ ని ఆయన ఎంచుకున్నాడు అనుకోవచ్చు కదా. ఇప్పుడు ముక్కు పోగు ఉందా పుష్పాలో? ఉందా? ఇప్పుడు ఈ చెవులు కడియాలు ఉన్నాయా? ఎక్కడో ఒక సారీ కట్టే సీన్ లో ఉంటది సంథింగ్, అంతేగాని సినిమా మొత్తం కూడా ఉండవు కదా. ఈయనకి మొత్తం మాస్ లుక్ అదే చూపిస్తున్నాడు కదా గ్లిమ్సీలో. కాబట్టి సేమ్ అని ఎలా అంటారు అంత వేరియేషన్ ఉన్నప్పుడు? అంటే హెయిర్ స్టైల్ చూసి కొంచెం మాస్ గా అలాగే కనబడుతున్నాడు, పుష్ప సీక్వెల్ గా లుక్ తీసుకొచ్చాడు, ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ ట్రోల్స్ కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా నేనేమంటానంటే వాళ్ళ ఒపీనియన్ అది, వాళ్ళని మనం ఏం మార్చలేం. ఎవడు ఒపీనియన్ అడుగుంటది. ఇప్పుడు ఆర్జీవికి ఒక ఒపీనియన్ ఉంటది, అలాగే peddi బుచ్చిబాబుకి ఒక ఒపీనియన్ ఉంటది, నీకు ఒపీనియన్ ఉంటది, నాకు ఒపీనియన్ ఉంటది. మనం ఒకడు ఒపీనియన్ ఒకడు మార్చలేం కాబట్టి మనం అలాంటి రూమర్స్ అని ఈయన వదిలేయాలి అంతే. దాని గురించి మళ్ళీ చర్చలు పెట్టుకోవద్దు.
ఇప్పుడు ఫైనల్ గా ఈ బుచ్చిబాబు రామ్ చరణ్ కాంబినేషన్ లో వస్తున్న ఈ peddi glimpse అనేది ఎలా ఉంది మరి సినిమా మీద?
ఓవరాల్ గుడ్ గ్లిమ్స్. అసలు నన్ను అడిగితే ఇప్పటి వరకు రామ్ చరణ్ కెరీర్ లోనే one of the best glimpse అని చెప్పొచ్చు. నిజంగా ఆ మాస్ డైలాగ్ తో, వన్ సింగిల్ లైన్ డైలాగ్ తో ఆ మాస్ క్రికెట్ షాట్ చూపించడం, ఆ టాటర్ మీద దూకే సీన్ అయినా కానీ ఏదైనా కానీ ఇవన్నీ కూడా ఎలా ఉందంటే సినిమాకి high expectation, high voltage glimpse అని చెప్పొచ్చు.
ఫైనల్ గా నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి సినిమా రావడం మీద?
నా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఈసారి రికార్డులు షేక్ చేసే మూవీ peddi అవుతుంది ఖచ్చితంగా. రామ్ చరణ్ RC16 ఒక పెద్ద ప్రభంజనం అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను.
రైట్.